మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. కారు కొనటం కాదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఒక ఆర్ట్ అంటున్నారు పెద్దలు. సో దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో మనం తరచూ చూస్తూనే ఉన్నాము. నేడు షీలానగర్ దగ్గర కావచ్చు, ఎండాడ దగ్గర కావచ్చు, మధురవాడ దగ్గర కావచ్చు, కారు వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో పొగలు రావటం, పొగలు వస్తుందని చెప్పి కిందకి దిగేలోపే కారులోంచి మంటలు, పూర్తిగా కారు అంతా కూడా మంటలకి దగ్ధం అవడం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కార్లకు సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్ శ్రీని గారు ఉన్నారు. శ్రీని గారు నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ మీరు ఎలక్ట్రీషియన్ పని కారులో?
సార్. నేను 83 నుంచి చేస్తున్నాను.
83 నుంచి కూడా చేస్తున్నారు. సో 83 నుంచి కూడా చేస్తున్నాను. సో ఈ మధ్య కాలంలో మీరు వార్తల్లో చూస్తున్నారు, టీవీల్లో కూడా వింటున్నారు. సో వెళ్తున్న కారులోంచి ఒక్కసారిగా పొగలు రావటం, తర్వాత పొగలు వచ్చిన ఒక కొద్దిసేపటికే మంటలు రావటం జరుగుతుంది. ఎందువలన అలా జరుగుతుంది?
అది ఏంటంటే కంపెనీ వాడు ఏంటంటే ఫీజు అనేది ఇస్తాడండి. ప్రతిదానికి ఫీజు ఇస్తాడనమాట.
Okay,
అదేంటంటే 5 amps ఉన్నప్పుడు 5 amps వేయాలి Fee.
fee.
లేదు 10 amps 20 amps వేస్తే మాత్రం అది బర్న్ అయ్యే ఛాన్స్ ఉన్నది.
ఓకే,
నెక్స్ట్ ఏంటంటే బ్యాటరీ కంపల్సరీ 1 ఇయర్కి 1 ఇయర్ చెక్ చేసుకోవాలి. అప్పుడైతే బ్యాటరీలు అన్నీ డ్రై బ్యాటరీలు.
battery. ఓకే
ఏంటంటే అవుట్పుట్ ఎంత వస్తుంది ఏంటి అనేది మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి పని ఉంటుంది. అది దానివల్ల మెయింటెనెన్స్ మాత్రం కరెక్ట్గా చూసుకోవాలి.
ఓకే.
అది బ్యాటరీ కరెక్ట్గా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఏంటంటే హైవే బల్బులు వేసేస్తున్నారు ఇప్పుడు. అంటే లైటింగ్ రావడం కోసం మెయిన్ బల్బులు వేసేస్తున్నారు.
Lights. Okay.
ఏంటి అంటే ఎక్కువ లైటింగ్ రావడం కోసం బల్బులు వేసేస్తున్నారు. వాటిని వేసినప్పుడు కట్అవుట్లు వేస్తున్నారు. ఆ కట్అవుట్లు ఏంటంటే వీడు ఏంటంటే 30 amps ఇస్తాడు కట్అవుట్ రోడ్. వీళ్ళు ఏంటంటే కాలిపోతున్నాయి అనేసి 40 amps 50 amps వేసేస్తున్నారు.
Okay ఓకే.
దానివల్ల కూడా బర్న్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి.
అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనం చూడొచ్చు, కారు కొనుక్కున్న తర్వాత ఆ షోరూమ్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని షోరూమ్ క్వాలిటీ తగ్గట్టుగా ఇప్పుడు వాడకుండా వాళ్ళకి నచ్చినట్టుగా మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు.
అదే అది మీకు చెప్పాను కదా, ఫస్ట్ యాంప్స్ లైట్స్
ఇప్పుడు లైట్స్ కావచ్చు, మళ్ళీ ఇప్పుడు సౌండ్ రావడానికి సైలెన్సర్లు కూడా ఆర్టిఫిషియల్గా పెడుతున్నారు.
అది పెట్టడం
నెక్స్ట్ కార్లో interior decks, sound system, so ఇవన్నీ కూడా చేయడం వల్ల మంటలు వచ్చే అవకాశం ఉంటుంది.
decks sound system అది ఉంటుంది, ఉంటుంది. నేను హెవీ దానికి ఏంటంటే హెవీ కరెంట్ వెళ్తుంది అన్నమాట.
ఓకే
ఆ హెవీ కరెంట్ వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకు బండి తట్టుకోవాలి. వాడి కంపెనీ వాడు ఎంత ఇస్తాడో అంతే వాడాలి.
ఓకే.
అది నెక్స్ట్ ఏంటంటే హార్న్స్ ఉన్నాయి. హార్న్స్ ఏంటి కంపెనీ వాడు సింగిల్ హార్న్ ఇస్తాడు. వీళ్ళు ఏంటంటే కార్ డెక్కర్స్కి వెళ్ళి వేరే వేరే హార్న్స్ వేసుకోవడం, ఈ కట్అవుట్లు వేయడం, ఈ కట్అవుట్లు షార్ట్ అవ్వడం, దానివల్ల కూడా బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
సో సాధారణంగా కార్లు మనం ఇప్పుడు అపార్ట్మెంట్లో పెడతా ఉంటాం, లేదా తరచూ రోడ్ల మీద పెట్టేస్తూ ఉంటాం. పెడుతున్నప్పుడు ఆ ఎలకలు కూడా ర్యాట్స్ వచ్చి ఆ వైర్లు కూడా కట్ చేస్తూ ఉంటాయి.
ఎలకలు కూడా ర్యాట్స్ కట్ చేస్తాయి, అవి అన్నీ చేయవు.
దానివల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి.
అవి ఉన్నాయండి. ఎందుకంటే మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇండికేటర్ వస్తుంది మీటర్లోని ఇండికేటర్, ఏ వైర్ కట్ అయిపోయినా ఇండికేటర్ వస్తుంది.
ఇండికేటర్.
అది కంపల్సరీ చూపించు కదా, వెలిగింది బండి స్టార్ట్ అవుతుంది కదా అని తిరిగేస్తే ఛాన్సెస్.
ఏ ఇండికేటర్ వచ్చే అవకాశం ఉంటుంది కారులో?
అంటే ఈసీఎం లైట్ అని ఒకటి ఉంటుందండి. Yellow ECM light, yellow light ఉంటుంది.
ECM light. అవును, ఎల్లో లైట్ ఉంటుంది.
ఎల్లో పైప్ వాటర్ టైప్లో ఉంటుంది.
ఓకే
అది కంపల్సరీ వస్తుంది. ఏ వైర్ కట్ అయిపోయినా వస్తుంది.
ఓకే.
అది కంపల్సరీ మనం స్కానర్ పెట్టించుకొని చెక్ చేసుకుంటే అది చెప్తుంది, పలానా దగ్గర వైర్ కట్ అయింది, అది చేయించుకొని.
సో ఇట్లా మనం కారు మెయింటైన్ వాడుతున్నప్పుడు దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఎప్పటికప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటివి చేయకుండా, ఎటువంటి జరగకుండా చూడొచ్చు?
ఎప్పటికప్పుడు ఏంటంటే అంటే ఫ్యాన్ తిరుగుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏసీ వేసినంటే ఫ్యాన్ తిరుగుతుందో లేదో చెక్ చేయాలి. ఫ్యాన్ కానీ తిరగపోయిందంటే బాయిల్ అయిపోతుంది.
ఓకే.
ఆటోమేటిక్ బాయిల్ అయిపోయింది అనుకోండి, అది ఏంటంటే ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఫ్యాన్ షార్ట్ అవ్వడం ఏంటి, ఆ ఫ్యాన్ ఎందుకు షార్ట్ అవుతుందో చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజు పోద్ది, ఏది షార్ట్ అయినా ఫీజు పోద్ది. ఒక్కొక్క ఎలక్ట్రిషియన్ కాడికి వెళ్ళినట్టు ఏంటంటే అది 40 amps ఉంటుంది. ఇది ఏంటంటే వైర్లు చుట్టేయడం, ఫీజుకి వైర్ చుట్టడం, అవి వేయడం, అవి వేయడం, అలాంటప్పుడు బర్న్ అయ్యే ఛాన్సెస్.
ఓకే. ఇప్పుడు సాధారణంగా కారులో ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కాయిల్ ఏదో 5 amps 10 amps అలా, ఏ కారులో ఎలాగుండే అవకాశం ఉంది?
అది మాన్యువల్ ఇస్తాడండి.
కారు బట్టి.
ప్రతి ఒక్క మాన్యువల్కి మాన్యువల్ ఉంటుంది, ప్రతి ఒక్క బండికి మాన్యువల్ ఉంటుంది.
ఓకే.
అంటే 10 amps ఉంది కదా 10 amps ఉంటుంది, 5 amps ఉంది కదా 5 amps ఉంటుంది, సిటీ ల్యాంప్స్ కూడా 4 amps ఉంటుంది. అలాగే మాట.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఒక కారు ఉంది, ఈ కారు చేస్తా ఉన్నారు. సో దీని వైరింగ్ ఏ విధంగా ఉంటుంది? ఈ ఫీజులు ఇవన్నీ కూడా ఫీజులేనా?
అవన్నీ ఫీజులేనండి. ఇవన్నీ మెయిన్ ఫీజులు అన్నమాట.
ఓకే.
ఇవన్నీ మెయిన్ కంట్రోల్ ఫీజులు ఇవి.
ఓకే.
ఇవి రిలేలు అన్నమాట.
ఓకే.
ఇవి ఒక్కో దానికి ఒక్కో ఫీజు ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇది కాక మళ్ళీ అడిషనల్ లోన్ ఇన్సైడ్ కూడా ఇస్తాడు. అవి ఏంటంటే చిన్న చిన్న వాటికి. ఇవన్నీ మెయిన్ ఫీజులు అన్నమాట.
ఓకే.
మెయిన్ ఈ ఫీజు కానీ పోయిందనుకోండి, అక్కడ కరెక్ట్గా షార్ట్ అవుతేనే ఈ ఫీజు పోతుంది. ఈ ఫీజు కానీ తీసేసి వైర్ చుట్టేసి వెళ్ళిపోయి ఆ టైంకి వెళ్ళిపోయిన అనుకోండి, అది బర్న్ అయ్యే ఛాన్సెస్.
బర్న్ అవుతుంది. అంటే యాక్చువల్గా కంపెనీ వారు ఏ విధంగా మాన్యువల్ ఇచ్చారో ఆ విధంగానే వెయ్యాలి, అంతేకాని మనకి ఆ టైం గడిచిపోతుంది కదా అని చెప్పి మనం ఎట్లా వేయకూడదు.
ఏమి ఆ విధంగా వెయ్యాలి. మనం వేయకూడదు. ఇది 60, ఇది 80.
ఇది 80.
ఇది తీసి మళ్ళీ ఇది 80 కాడ ఈ 60 వేసాం అనుకోండి, కాయదు, టక్ మన ఇమీడియట్గా పోతుంది.
ఓకే.
80 కాడ మళ్ళీ మనం ఇంకా 80 మీద ఇంకా ఎక్కువ పెంచాం అనుకోండి, అది షార్ట్ అవుతుంది, అది మంటలు వచ్చేస్తాయి.
షార్ట్ వచ్చేస్తుంది.
అది
సో ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది మొత్తం ఇదంతా కూడా? పవర్ అంతా కూడా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది?
బ్యాటరీ మీద ఉంటుంది, బ్యాటరీ మీద లోడ్ పడుతుంది.
బ్యాటరీ మీద లోడ్ పడుతుంది. ఓకే.
ఇదంతా అంటే బ్యాటరీని ఛార్జ్ చేసేదాన్ని ఆల్టర్నేటర్ చేస్తుంది, ఆల్టర్నేటర్ చేసుకుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అది సప్లై దీనికి ఇస్తుంది అనమాట.
బ్యాటరీ ఓకే కంట్రోల్ చేసుకుంటుంది.
ఇది బ్యాటరీకి, బ్యాటరీ మొత్తం అన్నింటికి కంట్రోల్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఇందులో మొత్తం ఇప్పుడు కార్ రన్ అవ్వాలంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఈ పెట్రోల్ డీజిల్ ఉంటే వెళ్ళిపోతుంది అనుకుంటారు. బట్ ఇప్పుడు కీ సిస్టంలో కూడా ఇప్పుడు ఆటోమేటిక్ కీస్ వచ్చేసాయి. ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద కార్లు వచ్చాయి.
అవును
సో ఏదైనా దానికి ఏమైనా చిన్న టచ్ అయినా కూడా కారు, ఇప్పుడు ఎలక్ట్రికల్ కారు, ఈవీ కారు, ఎందువల్ల అవి ఆగిపోతూ ఉంటాయంటే రోడ్డు మీద, అది దాన్ని సాఫ్ట్వేర్లో పెట్టి చేయాల్సి ఉంటుంది.
అవును అల్ట్రా అది ఏంటంటే దాన్ని కంపల్సరీగా నెట్ కనెక్ట్ చేసుకుని చేయాలండి. అది ఏమాత్రం కీ దూరం ఉన్నది అనుకోండి, ఆటోమేటిక్ కొట్టేశారనుకోండి, మళ్ళీ అది ప్రోగ్రామ్ తేడా వచ్చేస్తుంది. ప్రోగ్రామ్ తేడా వస్తుంది, మళ్ళీ బండి స్టార్ట్ అవ్వదు.
ఓకే.
అది మళ్ళీ నెట్ కనెక్ట్ చేసుకొని మళ్ళీ మనం కీని దగ్గర పెట్టి చేసుకుంటే అప్పుడు అవుతుంది.
ఇప్పుడు ఎండల్లో కారు ఎక్కువగా పెట్టేయడం వల్ల కూడా ఫైర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎండలో పెడితే ఏమవ్వదు.
అవి ఉండదండి. ఈ ఎండలో పెట్టేది ఎండలో పెట్టిన ఏమవుదు.
ఓకే.
మళ్ళీ వర్షాకాలంలోని టైంలోని వర్షం పడింది అనుకోండి, ఆ చెమ్మ ఉంటుంది అన్నమాట.
అవును,
ఈసీఎం బాక్స్లోకి వెళ్ళి అప్పుడు బండి ఆగిపోయే ఛాన్సెస్ ఉంది.
ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల ఫైర్ వచ్చే అవకాశాలు.
దానివల్ల పీచు పోతాయి.
ఓకే.
పీచు పోయినప్పుడు మనం హెవీ వేసినా దానివల్ల వస్తుంది.
ఓకే.
నేనేంటంటే లైటింగ్ కట్టడం వల్ల వస్తాయండి. లైటింగ్ ఎక్కువ బల్బులు వేయడం వల్లే మెయిన్ ఫైర్ అవుతుంది బళ్ళు.
వీళ్ళ ఫాగ్ ల్యాంప్స్ అని ఆ ల్యాంప్స్ అని ఎక్కువ.
హెడ్ లైట్లు బల్బులు ఇప్పుడు వీడు ఇచ్చినట్టు 65 ఇస్తాడు అనమాట. 60-55 ఇస్తాడు. మనం ఏంటంటే 100, 130, 190 అంటే అలాగా ఎక్కువ అంటే వాళ్ళు లైటింగ్ కోసం చేసేస్తారు. వైట్ బల్బు వేయడం.
అవును, వైట్ బల్బ్
వీడు ఏంటి ఇస్తాడు, 60-55 ఇచ్చాడు.
దీని మీద ఉంటుందా?
దీని మీద ఉండదండి, దీని మీద ఉండదు. 60-55 ఇచ్చాడు.
ఓకే.
దీనికి ఏంటంటే మనం 109 చేసుకున్నాం, కట్అవుట్ వేస్తారు అన్నమాట.
ఓకే.
కట్అవుట్ ఒరిజినల్ వేసుకుంటే పర్లేదు, ఒరిజినల్ అంటే ఉండవు అసలు. కట్అవుట్ కంపెనీ వాడు ఇవ్వడు, వాడిచ్చేది కట్అవుట్ ఇదే ఇస్తాడు.
ఇప్పుడు ఓకే.
దీనికి తగ్గట్టుగా ఇదే ఇస్తాడు అన్నమాట.
ఓకే.
దీనికి ఏం చేస్తాడంటే ఈ హెవీ బల్బులు వేసుకొని కట్అవుట్ హెవీ వేసుకొని మనం పే చేసుకుంటాం అన్నమాట. అది పక్కన బిగించడం, అవి ఏంటంటే ఫీజులు కాలిపోవడం, అవి ఏంటి అలాగ వైరింగ్ పడడం, అలా బర్న్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ లైట్లలో కూడా మెకాన్ అని అవని ఏవేవో కొత్త కొత్త వెరైటీలు ఉంటాయి.
అవన్నీ వస్తున్నాయి.
సో ఇందులో ఒరిజినల్స్ ఏవైతే ఉంటాయి?
అవి ఒరిజినల్ అంటే కంపెనీ వాడు ఏం దించడండి.
ఓకే.
కంపెనీ వాడు దించేది ఏంటంటే వాడు దించేది వేరే ఎల్ఈడి ఉంటుంది, అదే దించుతాడు తప్ప మామూలుగా ఇంకా ఏమీ దించడు కంపెనీ వాడు.
ఓకే. ఓకే. సో మొత్తానికైతే చెప్పండి ఒక్కసారి కెమెరా కాసి చూసి, ఇప్పుడు కారు మనం మెయింటైన్ చేసినప్పుడు ఫైర్ జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
CarFire జరగకుండా ఉండాలంటే అన్ని ఎక్విప్మెంట్లు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోవాలండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బండి బానెట్ ఎత్తిందంటే ఏ బండి అయినా ఫస్ట్ బానెట్ ఎత్తినా వాటర్ చూసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. First of all engine oil check చేసుకోవాలి, వాటర్ చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ ఫ్యూల్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
okay.
అది మెయిన్.
ఓకే. సో అవి కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే ఫైర్ వచ్చేస్తుంది.
ఆ ఫైర్ అది ఏంటంటే బాయిల్ అవ్వడం, ఫ్యాన్ తిరగకపోవడం, ముందు ఏసీ ఆన్ చేసిన ఫ్యాన్ తిరుగుతుందో లేదో చూసుకోవాలి.
ఏ కార్ అయినా కూడా మనం మార్పులు చేర్పులు చేస్తే అది ఎంత హై ఎండ్ కార్ అయినా ఇది అవుతుంది.
అంత ఏదైనా ఇది అవుతుంది. అటు కంపెనీ వాడు ఏది ఇచ్చాడో అదే వాడాలి.
దీనికి మళ్ళీ కంపెనీ వాడు వారంటీ, ఇది మనం ఏదైనా మనం నచ్చినట్టు వేసేసుకుంటే ఛాన్స్ ఇవ్వడు.
అదే ఆడి ఇంక ఛాన్సెస్ ఇవ్వలేదు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదైతే కంపెనీ నుంచి మనం కారు తెచ్చిన తర్వాత మన కారు గ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా సౌండ్ సిస్టమ్ అని చెప్పి, లైట్లు అని చెప్పి ఏది పడితే అది మార్పులు చేర్పులు చేసేస్తుంటాము. దానివల్ల ఆ వాటేజ్ అంతా కూడా బ్యాటరీ మీద పడుద్ది. సో దాని నుంచి ఫీజుల వరకు వస్తూ ఉంటుంది. సో కారుని కంపెనీ వారు ఏ విధంగా అయితే మాన్యువల్ ఇచ్చారో ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే మంచిది. సో అలా కాకుండా మనకు నచ్చినట్లుగా మెయింటైన్ చేసి కారుకు వాటేజ్ పెంచేసినట్లయితే సో ఆ వెయిట్ అంతా పడి ఇట్లా ఆ ఫైర్ వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. మరోవైపు కారు ఇండికేషన్ ఏవైతే ఉన్నాయో, కారు మనం స్టార్ట్ చేసినప్పుడు ఇండికేషన్, ఫ్యూయల్ ఇండికేషన్ కావచ్చు, ఏమైనా వైర్లకు సంబంధించిన ఇండికేషన్ కావచ్చు, ఇట్లా కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. ఆ ఇండికేషన్ వచ్చేటప్పుడు ఇమీడియట్గా ఎవరైతే ఉన్నారో మెకానిక్ని కానీ ఎలక్ట్రిషియన్ కానీ సంప్రదించిన తర్వాత మాత్రమే మీరు కారు తీయటం అనేది జరగాలి. లేదా అట్లా కాకుండా ఈ క్షణానికి స్టార్ట్ అయిపోతుంది కదా అనుకుంటే అది పూర్తి స్థాయిలో పెద్ద ప్రమాదం కింద సంభవించి ఫైర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. మెయిన్ ఈ వర్షాకాలంలో, ఈ రైనీ సీజన్లో అయితే చూసుకోవాలి, ఎప్పటికప్పుడు ఆ ఇంజిన్ కావచ్చు, ఆ వైరింగ్ కావచ్చు, తరోలీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం చూడొచ్చు, ఈ మధ్య కాలంలో సుమారు 4 కార్లు వెళ్తూ వెళ్తూ కూడా పొగలు వచ్చి ఫైర్ అయిపోయాయి. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పటికైనా ఎవరైతే ఉన్నారో కార్లు కొనుక్కునే వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే వారికి ఇష్టరీతిలో ఇప్పుడు చాలామంది చూడొచ్చు, లైట్లు కంపెనీ వాడు ఇచ్చే లైట్లు కాకుండా వీరు సొంతంగా ఎక్కువ ఫోకస్ రావాలని చెప్పి ఫాగ్ ల్యాంప్స్ అని లైట్స్ అని వేసేస్తూ ఉంటారు. అదేవిధంగా సౌండ్, వాళ్ళు ఇచ్చే సౌండ్ కాకుండా వేరే బాస్ స్పీకర్లు అని, JBL స్పీకర్లు అని పెద్ద పెద్ద స్పీకర్లు వేసేస్తూ ఉంటారు. వీటి వల్ల కూడా ఏదైతే ఉందో కారు మీద బ్యాటరీ మీద కావచ్చు, కట్అవుట్స్ మీద కావచ్చు, ఫీజుల మీద కావచ్చు, ప్రెజర్ పెరిగి అవి ఇదయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా ఫైర్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కార్ని ఎక్కడ పడితే అక్కడ మనం పార్కింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. ఆ ర్యాట్స్ కూడా వైర్లు కట్ చేయడం వల్ల కూడా వైర్ ఎత్తయ్యి పొగలు వచ్చి FireAccident జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఎవరైతే ఉంటారో కారు వాడుతున్న వారందరూ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో శ్రీను గారు సుమారు 83 నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు. సో మొత్తం అంతా కూడా తను ఏ విధంగా ఎలా జరుగుతుందో పూర్తిగా మన sumantv ప్రేక్షకుల కోసం అయితే క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇక మీదట మీరు కూడా కార్ను వాడుతున్నప్పుడు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, ఇటువంటి ప్రమాదాలు నివారించండి. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv విశాఖపట్నం.